అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కేంద్ర మంత్రులు వారి శాఖలను గురించి వివరించడం జరిగిందండి. 2024 జూన్ 9వ తారీఖున ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వరుసగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. మొదటగా 2014లో 14వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ తర్వాత 2019, 2024 సంవత్సరంలో కూడా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. మొత్తం 72 మంది కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. ప్రస్తుతం ఇప్పుడు కేంద్ర మంత్రులు వారి శాఖల గురించి చూద్దామండి. నరేంద్ర మోడీ గారండి, ప్రధానమంత్రి మరియు incharge, Ministry of Personnel, Public Grievance and Pensions, Department of Atomic Energy, Department of Space, అన్ని ముఖ్యమైన విధాన సమస్యలు మరియు అన్ని ఇతర పోర్ట్ఫోలియోలు ఏ మంత్రికి కేటాయించబడని శాఖలు. ఇక నెక్స్ట్ వచ్చేసేసి క్యాబినెట్ మంత్రులండి. శ్రీ రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి, అమిత్ షా హోం వ్యవహారాల మంత్రి మరియు సహకార మంత్రి, నితిన్ జైరామ్ గడ్కరీ రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రి, శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మరియు రసాయనాలు మరియు ఎరువుల మంత్రి, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ మరియు రైతుల సంక్షేమ మంత్రి మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి. ఇక నెక్స్ట్ అండి, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రి, సుబ్రహ్మణ్యం జైశంకర్ విదేశీ వ్యవహారాల మంత్రి, మనోహర్ లాల్ హౌసింగ్ మరియు పట్టణ వ్యవహారాల మంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి, హెచ్డి కుమారస్వామి భారీ పరిశ్రమల మంత్రి మరియు ఉక్కు మంత్రి, పీయూష్ గోయల్ వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రి, ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ మంత్రి, శ్రీ జతన్ రామ్ మాంజీ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి, శ్రీ రాజీవ్ రంజన్ సింగ్ అలియాస్ లాలన్ సింగ్ పంచాయతీరాజ్, మత్స్య పశుసంవర్ధక, పాడి పరిశ్రమల శాఖ మంత్రి. ఇక నెక్స్ట్ అండి, సర్బానంద సోనోవాల్ ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రి, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం మరియు సాధికార మంత్రి, కింజారపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రి, ప్రహ్లాద్ జోషి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు ప్రజా పంపిణీ మరియు కొత్త మరియు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి. నెక్స్ట్ జువల్ ఓరం గిరిజన వ్యవహారాల మంత్రి, గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ మంత్రి, అశ్విని వైష్ణవ్ రైల్వే మంత్రి, సమాచార మరియు ప్రసార, ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి.
ఇక నెక్స్ట్ అండి, జ్యోతిరాదిత్య ఎం సింధియా కమ్యూనికేషన్స్ మరియు ఈశాన్య ప్రాంత అభివృద్ధి మంత్రి. భూపేందర్ యాదవ్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి. గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి. అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి. కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి మరియు మైనారిటీ వ్యవహారాల మంత్రి. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రి. మన్సుఖ్ మాండవియా కార్మిక మరియు ఉపాధి, యువజన వ్యవహారాల, క్రీడల మంత్రి. నెక్స్ట్ అండి, కిషన్ రెడ్డి బొగ్గు గనుల శాఖ మంత్రి. చిరాగ్ పాస్వాన్ ఫుడ్ ప్రాసెసింగ్ మరియు పరిశ్రమల మంత్రి. సిఆర్ పాటిల్ జలశక్తి మంత్రి. నెక్స్ట్ వచ్చేసి సహాయ మంత్రులు, వీరికి స్వతంత్ర హోదా ఉంటుందండి. అందులో మొదటి వ్యక్తి రావ్ ఇంద్రజిత్ సింగ్, స్టాటిస్టిక్స్ మరియు ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మంత్రిత్వ శాఖ, ప్రణాళిక మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. Doctor Jitendra Singh science and technology మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్, సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్లు మంత్రిత్వ శాఖ, అటామిక్ ఎనర్జీ, అంతరిక్ష శాఖ మంత్రి. నెక్స్ట్ అర్జున్ రామ్ మేఘవాల్ చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. జాదవ్ ప్రతాప్రావు గణపత్రావు ఆయుష్ మంత్రిత్వ శాఖ, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. జయంత్ చౌదరి నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ మరియు విద్యా మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ సహాయ మంత్రులు జితిన్ ప్రసాద వాణిజ్యము పరిశ్రమలు, శ్రీపాద యశో నాయక్ ఇంధనము పునరుత్పాదకత విద్యుత్, పంకజ్ చౌదరి ఆర్థిక, కృష్ణపాల్ సహకార, రామ్దాస్ అథవాలే సామాజిక న్యాయం మరియు సాధికారత, రామ్నాథ్ ఠాకూర్ వ్యవసాయము రైతు సంక్షేమం, నిత్యానంద రాయ్ హోం వ్యవహారాలు, అనుప్రియ పటేల్ వైద్యం ఆరోగ్యం కుటుంబ సంక్షేమం ఎరువులు రసాయనాలు. నెక్స్ట్ వి సోమన్న జలశక్తి రైల్వే, పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్లు, ఎస్పి సింగ్ బఘెల్ మత్స్య పాడి పశుసంవర్ధకం, శోభా కర్లందేజే సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు కార్మిక మరియు ఉపాధి, కీర్తివర్ధన్ సింగ్ పర్యావరణము అటవీ వాతావరణ మార్పులు విదేశాంగ వ్యవహారాలు, బిఎల్ వర్మ వినియోగదారుల వ్యవహారాలు ఆహారము ప్రజా పంపిణీ సామాజిక న్యాయము సాధికారత, శాంతాను ఠాకూర్ పోర్టులు నౌకాయానం జల రవాణా, సురేష్ గోపి పెట్రోలియం సహజవాయువు పర్యాటకం.
నెక్స్ట్ ఎల్ మురుగన్ సమాచార ప్రసారము పార్లమెంటరీ వ్యవహారాలు. అజయ్ తాంటా రోడ్డు రవాణా మరియు రహదారులు. బండి సంజయ్ కుమార్ హోం వ్యవహారాలు. కమలేష్ పాస్వాన్ గ్రామీణాభివృద్ధి. శ్రీ భగీరథి చౌదరి వ్యవసాయం మరియు రైతు సంక్షేమం. సంజయ్ సేత్ రక్షణ. సతీష్ చంద్ర దుబే బొగ్గు మరియు గనులు. రవనీత్ సింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు మరియు రైల్వే. దుర్గాదాస్ ఉయికే గిరిజన వ్యవహారాలు. రక్షా నిఖిల్ ఖడ్సే యువజన వ్యవహారాలు క్రీడలు. సుకాంత మజుందార్ విద్య ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి. సావిత్రి ఠాకూర్ మహిళా శిశు సంక్షేమం. నెక్స్ట్ టోకన్ సాహు గృహ నిర్మాణం.